మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీ కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస క్రైస్తవ జీవితాల్లో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లారా, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత మీ ప్రతి విజ్ఞాపన ఉంచడం జరిగింది. దిగులు పడకండి, భయపడకండి. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. కాబట్టి మీ నిరీక్షణ, కోరికలు, ఆశలు, తలంపులు, మాటలు ప్రతి ఒక్కటి కూడా ఆయన యందు మాత్రమే ఉంచుకొని మీ జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోవాల్సిందని కోరుకుంటూ ఈ చిన్న అంశంలోకి మనం అడుగు పెడదాం ప్రియులారా. మరి ఈ దిన అంశముగా మనం కనుక చూసుకున్నట్లయితే, మనం కొద్ది రోజుల నుంచి చెప్పుకున్న విధంగా ఇంకా మన నేను చెప్పిన నేను వాక్యం చెప్పే ప్రతిసారి కూడా ఆ ప్రశ్నలు దానికి సమాధానాలు వెతికే ప్రయత్నం మనం చేస్తుంటాం ప్రియులారా. అయితే ఈరోజు ప్రశ్న ఏంటంటే, దేవుడు మన ప్రార్థనల్ని ఎందుకు వినటం లేదు? దేవుడు మన ప్రార్థనలు ఎందుకు వినటం లేదు? ఈ ప్రశ్న మీద కొద్ది మాటలు మనం ధ్యానించుకుందాం, సమాధానాన్ని వెతికేదానికి ప్రయత్నం చేద్దాం. మనం చెప్పుకున్న విధంగా ప్రియులారా, ప్రతి ప్రశ్న కూడా సమాధానం ఎక్కడ దొరుకుతుంది మనకనంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన మాట కూడా అదే. ఇప్పుడు పరిసయ్యులు, శాస్త్రులు ఆయనకి అనేక ప్రశ్నలు వేసి హింసించారు. ఇదే అది ఇదెట్టా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏది, దావీదు ఎలాగా, ఇది ఎలాగా, అది ఎలాగా అని ఏదేదో ప్రశ్నలు వేశారు ఆయనకి. కానీ ఒక్క ప్రశ్న అయినా కూడా ఆయన సమాధానం చెప్పకుండా ఉన్నాడా అంటే లేదు. ప్రతి ప్రశ్నకి ఆయన జవాబునిచ్చాడు. ఆ జవాబు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయింది. అలాగనే యేసుక్రీస్తు ప్రభులు వారు మనకు ఇచ్చినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథములో ఆయన మనకు ఇప్పుడు ఇప్పుడు మనం మన జీవితంలో ఒక సందేహం వచ్చింది మనకు. ఆయన ప్రార్థన చేసేటప్పుడు అదే ఇంకదేనికో ఇంకదేనికో ఒక సందేహం వచ్చింది. దేవునికి మనం ప్రార్థన చేస్తాం, నాయన నాకు ఇలా సందేహం ఒకటి వచ్చింది, నాకు తెలియచేయి దీన్ని బట్టి అని. దేవుడు మనకు అప్పుడు చెప్తున్న మాట ఏంటంటే వాక్యం చదువు అని. వాక్యం చదివితే నేను చెప్పినట్టు ప్రియులారా, ప్రతి ఒక్క ప్రశ్న కూడా సమాధానం మనకు దొరుకుతుంది. నీకు ఈరోజు సందేహం కలిగింది, దానికి అనేక సంవత్సరాలు కొంతమంది అంటారు నాకు ఎప్పటి నుంచో ఈ సందేశం ఉంది సందేహం ఉంది అని. వాక్యం చదువుతున్న ప్రతి ఒక్కరికి, దేవునికి దగ్గరగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా సమాధానాలు ఏవైతే ఉంటాయో అవి టక్కీ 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 అని వచ్చేస్తాయి. అంటే ఎక్కువ సంవత్సరాలు వాళ్ళు ప్రశ్నని వాళ్ళ జీవితంలో ఉంచుకొని బ్రతకరు. అంటే దేవుడికి వాళ్ళకి దగ్గరగా జీవిస్తాడు కాబట్టి, వాక్యాన్ని వాళ్ళ దగ్గరగా జీవిస్తారు కాబట్టి ప్రార్థనలో లేదంటే దేవుని వాక్యంలో వాళ్ళకి ఖచ్చితంగా సమాధానం దొరికేస్తుంది. మీరు ఏ కేటగిరీ అనేది మీరే డిసైడ్ చేసుకోవాలి పిల్లారా. మరి ఈ ఈ రీతిగా ఆయన చెప్పాడు కదా వాళ్ళకి ప్రశ్నలకు సమాధానాలు. అదే రీతిగా ఈయన మనకి ఇచ్చిన ఈ పరిశుద్ధ గ్రంథం ఏదైతే ఉందో, ఈ పరిశుద్ధ గ్రంథంలో కూడా మన ప్రతి ప్రశ్నకి కాసేపు మనం శాస్త్రం పరిశీలన అనుకోండి, మనమే దేవుని ప్రశ్నలు వేస్తున్నాం, ఆయనే మనతో మాట్లాడుతున్నాం అనుకోండి, ఆయనతో మా ఆయన మనతో మాట్లాడుతున్న మాటలు ఇవి పరిశుద్ధ గ్రంథంలో ఉండేటివి.
అయితే దేవుడు మా ప్రార్థనల్ని ఎందుకు వినటం లేదు? దేవుడు మన ప్రార్థనలు ఎందుకు వినటం లేదు? దానికి ప్రశ్నను ఎతుకుదాం. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనాన్ని కనుక మనం గమనించినట్లయితే, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను కనుక ఆయన ఆలకింపకున్నాడు. ఏం ఆలకింపకున్నాడంట ఆయన? మన ప్రార్థనలు. ఎందుకు ఆయన ఆలకింపడం లేదు? ఏమి ఆయనకి మనకు అడ్డుపడుతుంది? ఏవేవి ఆయనకి హేయముగా ఉన్నాయి? ఏ విషయంలో మనం ఆయన్ని బాధ పెడుతున్నాం? ఏ విషయంలో ఆయనతో మనం మాట్లాడకుండా, ఏ విషయంలో ఏ అసలు మొత్తం మన జీవితంలో ఎన్నిటి వాటి యందు దేవుణ్ణి మనం ఇబ్బంది పెడుతున్నాం, బాధ పెడుతున్నాం, నిరుత్సాహపరుస్తున్నాం దేవుణ్ణి మనం మనం గమనించుకోవాలి ప్రియులారా. దేవునిని మనం ఏ విషయంలో విడిచిపెట్టేస్తున్నాం? పాపము విషయంలో మనము ఇది తప్పు ఇది తప్పు అని తెలిసినప్పటికీ తిరిగి రిపీట్ రిపీట్గా చేసే అదే పాపము ఏమైందనంటే చివరికి మన మన భాషలో చెప్పాలనంటే గట్టిగా సమాధి మాదిరి అయిపోయింది. ఈరోజు నీకు దేవునికి అడ్డుగా ఉన్నది ఏంటంటే ఒక గోడ, ఆ పాపము అనే ఒకటువంటి ఒక గోడ. ఈరోజు ఆ ఆ గోడని నువ్వు జయించాలన్నా, గోడను నువ్వు బద్దలు కొట్టాలన్నా, ఆ పాపము అనే దాన్ని నువ్వు ఛేదించాలన్నా నువ్వు దేవునితో తిరిగి లేపబడాలి. అంటే నీ పాతని నీవు వదులుకొని కొత్త వాటి యందు జీవం పోసుకోవాలి. దేవుని ప్రవర్తన యందు నువ్వు జీవం పోసుకోవాలి. దేవుని నడవడిక యందు నువ్వు జీవం పోసుకోవాలి. వాక్యం యందు నువ్వు జీవం పోసుకోవాలి. దేవుని మాటల యందు, ప్రార్థన యందు నువ్వు విశ్వాసం కలిగి దృఢంగా ఉన్నప్పుడు నువ్వు జీవం పోసుకోవాలి. వీటి వీటన్నిటి యందు కూడా ప్రియులారా, వీటన్నిటి యందు కూడా మనం ఉన్నప్పుడు దేవుడు మనకు ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్తాడు. ప్రార్థన ఎందుకు చేస్తాం మనం? సమాధానాల కోసమే చేస్తాం. మన ప్రార్థన, మనం చాలా మంది ఏమనుకుంటామంటే ప్రార్థన అంటే అవసరతలు ఉంటాయి కదా, అవి చెప్పుకునే దానికి, లేదంటే ప్రార్థన అంటే దేవుణ్ణి స్తుతించేదానికి చేస్తాం అనుకుంటాం మనం. మన జీవితం అలా అనుకుంటే భ్రమపడుతుంటాం. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మనం ప్రార్థించే దేనికి చెప్పమంటారా? సమాధానాల కోసం. మోస్ట్ ఆఫ్ the people అంటే అనేక మంది ఈ విషయంలో మాత్రము ప్రార్థన అనే విషయంలో ఏం చేస్తారనంటే, అంటే అందరూ కాదు, కొంతమంది వరకు చెప్తున్నాను, అందరూ కాదు కొంతమంది ఏం చేస్తారంటే వీళ్ళు దేవునిని ప్రశ్నిస్తారు. అంటే ప్రశ్నించకూడదా అంటే హబక్కూకు దేవుణ్ణి ప్రశ్నించారు, ఏంది నువ్వు ఉన్నావా అసలు, ఏంది ఇలా చేస్తున్నావు, నువ్వు గమ్ముకున్నావు, నువ్వు ఏం చేస్తావని.
కానీ హబక్కూకు అనుకున్నట్టు దేవుడు డీల్ చేసేవాడు కాదనుకోండి, అది వేరే విషయం. ఆయనకంటూ కొన్ని ప్రణాళికలు, ఆయనకంటూ కొన్ని ప్లాన్స్ ఉంటాయి. వాటిలో మన తల దూర్చకపోవడమే మన జీవితానికి, మన ప్రాణానికి మంచిది. <laughs> దేవుని నామాన్ని మేము కలుగును గాక. అయితే ఈ విషయంలో దేవుడు మన సమాధానం చెప్తామని విన్నాం కదా. ఇప్పుడు మనం చేసే పాపం ఏదైతే ఉందో, ఆయనకి నచ్చినటువంటి పాపము ఆయనకి మనకు ఒక అడ్డుగోడగా నిర్మింపబడింది. చూడండి, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును కనుక ఆలకింపకున్నాడు. అదే మనం యాభై తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం చివరి లైన్గా మనం చదివినట్లయితే, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. ఎటొచ్చాయంట? దేవునికి మనకు అడ్డముగా ఒక ఒక ఎలిమెంట్ ఈరోజు నిలుచుకోంది నీ జీవితంలో. రెండు అడుగులు వేస్తే నువ్వు దేవుని కలుసుకోవచ్చు, దేవుడు నిన్ను కలుసుకోవచ్చు. కానీ ఒకటి అడ్డుపడుతుంది, ఒకటి అడ్డుపడుతుంది, ఒకటి అడ్డుపడుతుంది. ఇటుక పేర్చినట్టు, ఇటుక పేర్చినట్టు, ఇటుక పేర్చినట్టు మన పాపము నిండి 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 ఒక గోడ, ఆకాశం అంత ఎత్తైన గోడ కట్టేవు నువ్వు ఈరోజు. ఆ గోడ ఏముందిలే బద్దలు కొట్టేయచ్చేమో అని నువ్వు అనుకుంటున్నావు. సమయం అయిపోయేటప్పటికి ఇల్లు పూర్తవుతుందేమో కానీ గోడతో, ఈ సమయం అయిపోయేటప్పటికి నీ జీవితం పూర్తవదు. మేస్త్రికి అంటే ఒక కాంట్రాక్టర్కి ఒక పని అప్పచెప్తే తను ఇటుక మీద ఇటుక పేర్చుకుంటూ ఇటుక మీద ఇటుక పేర్చుకుంటూ ఒక ఒక గృహాన్ని నిర్మించాలని అతని ఐడియాలో ఉంటాడు. అదే పని చేస్తాడు ఆయన. అంటే అతి తక్కువ సమయంలో చేయాలని ప్రయత్నిస్తూ చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఒక సమయానికి అంటే ఎండ్ ఆఫ్ the day ఆ ఇల్లు పూర్తవుద్దేమో కానీ దేవుని విషయంలో నువ్వు చేసే పాపము ఆ బ్రిక్స్ అది ఆ ఇటుకలు కట్టుకుంటూ కట్టుకుంటూ పోయి నువ్వు ఆకాశం అంత ఎత్తైన గోడ కట్టినప్పుడు ఏముందిలే అని నువ్వు అనుకున్నప్పుడు నీ జీవితం మాత్రం ఎన్నటికీ పూర్తవ్వదు ఆ సమయం వచ్చేటప్పటికి. అదే సమయం ప్రియులారా, ప్రభువుతో మనం లేపబడే సమయం. ఈ ప్రశ్నలు ఇప్పుడు ఇన్ని అడుగుతున్నాం కదా దేవుణ్ణి, మనము మనల్ని మనం ఒకసారి దీని గురించి ప్రశ్న వేసుకున్నామా? దేవుణ్ణి ఎటువంటి ప్రశ్నలు అడుగుతున్నాం మనం ప్రార్థనలో? నాకు ఇవ్వు, నాకు చేయవు, నాకు ఏమీ ఇవ్వలేదు, నాకేమీ అది ఇవ్వలేదు, అది చేయలేదు, నాకేమి చేయలేదు, అన్నీ అంటాం మనం. కానీ ఆ అనే పద్ధతి నైస్గా ఉంటుంది. మామూలుగా మన ప్రార్థన ఎలాగ ఉంటుందంటే తిట్టకనే తిడుతూ ఉంటాం, అడగకనే అడుగుతూ ఉంటాం. మన ప్రార్థనలో మనం చేసే కొన్ని కొన్ని మాటలు ఉంటాయి చూసారా, అవి కూడా మనం పరిశీలించి ప్రార్థించాలి. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో ఆ పరిస్థితిని దేవునికి ముందు పెట్టడం తప్పు కాదు, అది తప్పు కాదు, అది తప్పనలేదు నేను. ఆ పరిస్థితిని నీ దగ్గర నుంచి దేవుడు ఎప్పుడు తీస్తావని నువ్వు అడుగుతున్నావు దేవుణ్ణి? చాలా మంది ఇదే అడుగుతారు, ఈ పరిస్థితి నా నుంచి ఎప్పుడు తీస్తావు నువ్వు అని. ఎప్పుడన్నా తీసుకోనండి, మనం అయితే భూమి మీద ఉండి కష్టాలు పడాల్సిందే కదా, శ్రమలు పడాల్సిందే కదా. యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చి ఫైవ్ స్టార్ హోటల్లో నిద్రపోవాలా?
మాడే ఎండల్లో నడిచాడు, తడిచిపోయే వానలో, నానిపోయే వానలో తిరిగాడు. ఇప్పుడు ఆయన ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటే ఒకవేళ భూమి మీదకి వచ్చి నీవు కూడా అలాగే ఉండాలి అని నీ పంతం. భూమి మీద వచ్చి మనం అంగులు ఆర్భటాలు చేస్తుంటాం, ఆడకెళ్ళాలి, ఏడకెళ్ళాలి, అట్ట బతకాలి, ఇట్ట బతకాలని. కానీ నీ దేవుడు నీ కోసం ఎలాగ బ్రతికాడు అనే విషయం నువ్వు గుర్తించగలుగుతావా ఈరోజు? నీ దేవునికి నీకు ఈరోజు ఏది అడ్డం వస్తుంది? నీ మాటలకి నువ్వు దేవునితో మాట్లాడుతున్నప్పుడు ఒక గోడ నీ మాటల్ని ఆయన దగ్గర చేరవేయడం లేదనంటే ఆ గోడను నువ్వు ఎప్పుడైనా బద్దలు కొడతావు అని దేవుడు ఎదురు చూస్తున్న సమయంలో నువ్వు ఆ విషయం, ఆ పనిని చేయవు అని తెలిసినప్పుడు దేవుడికి ఆయన పరిస్థితి ఎలాగుంటుందో అలా ఒకసారి ఆలోచించండి. ఆ విధంగా మనం చేయకూడదు ప్రియులారా. దేవునికి మనకు ఏది అడ్డంగా ఉండకూడదు. అలాగ ఉండకూడదని అపవాదిని మనం జయించి వస్తున్నాం. అటువంటిది మన పాపము అనే ఒక దెయ్యాన్ని మనం పట్టుకొని ఆ దెయ్యాన్ని దేవునికి అడ్డంగా పెట్టి ఆయనతో మనం ప్రా మాట్లాడే ప్రతి మాట, మనకు ప్రార్థించే ప్రతి మొర ఆయన వినడం లేదు, ఆయన దగ్గర చేరడం లేదు అంటే అది ఎంత ఘోరం. అది దానికంటే ఇంకోటి ఏదైనా ఉంటుందా ఘోరమైన పని? రోజు మన ప్రశ్నకి సమాధానం దొరికింది, కానీ మన జీవితాలకి నిజమైన సమాధానం ఎప్పుడు దొరుకుతుందో తెలుసా ప్రియులారా? ఆ గోడను మనం బద్దలు కొట్టినప్పుడు. ప్రయత్నిద్దాం ప్రియులారా, ఆ గోడను బద్దలు కొట్టేదానికి చేర్చుకుందాం ప్రభువుని మన హృదయాలలో. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించి కాపాడే బలపరచును గాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతనంలో ఒక మేలును కనికరము చూపించి దేవుడా, వచ్చిన సింహాసనం మీద ఆసీనుడా, నిత్యం జాతుల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడు మహాదేవ మహాగండ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డల ప్రియ కుటుంబాలు నా తండ్రి, ఈరోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, అయినా మేము చేసే ప్రతి ప్రార్థన నీ దగ్గర చేరడం లేదనంటే, మేము ప్రా మాట్లాడే ప్రతి మాట నీ దగ్గర చేరడం లేదంటే, మా మరో ప్రతి ఒక్కటి నువ్వు వినలేకపోతున్నావు అంటే దానికి అర్థం మేము చేసిన పాపమేనా తండ్రి. అది గోడగా నిర్మింపబడింది మీకు మరియు నాకు, మీకు మన బిడ్డలందరికీ అది అడ్డంగా నిర్మింపబడింది నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని మాకు శక్తిని అనుగ్రహించి వేడుకుంటున్నాను నా తండ్రి. ఆ గోడను బద్దలు కొట్టి నా తండ్రి, మా హృదయంలో ఉన్న ప్రతి ఒక్క ఏడుపు భావాన్ని నా తండ్రి తండ్రి నీ ముందు ఉంచేదానికి, మా జీవితంలో ఉన్న ప్రతి ఒక్క కలిచి వేస్తున్న పరిస్థితులను నీ ముందు ఉంచి నా తండ్రి, వాటిని జయించేదానికి నీ శక్తిని మా దయచేయమని వేడుకుంటున్నాను నా తండ్రి. ఈరోజు క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరాలను కూడా నా తండ్రి అలాగుని నా తండ్రి నీ పాదాల చేత ఉంచుతున్నాగా నా తండ్రి, ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించమని, కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నీ శక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాను. లోకమంతా నా తండ్రి నీ శాంతితో నా తండ్రి నిండి ఉండేదానికి నీ సహాయాన్ని, సమాధానాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ మళ్ళా నా తండ్రి, నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదం చేయమని వేడుకుంటూ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకుని పొందుకొనుచున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.